బాబు బోర్డర్ ఉందన్న మాకు కమిటీలు.
బయటికి వెళ్ళాలి, బయటికి వెళ్ళాలి. కమిటీ వాళ్ళు చెప్పేది అర్థం చేసుకోండి.
మన కమిటీ వాళ్ళు మీరు పక్కలోనే ఉండాలన్నా.
వాళ్ళు
కోపంగా రిప్లై ఇస్తున్నావు కదా.
లైన్ అవతల ఉండాల్సిందిగా మనవి. లైన్ అవతలకి వెళ్ళాలి మిత్రమా, అవతలకి వెళ్ళండి మిత్రమా.
అరే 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 ఆహా అరే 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 కెక్క. బాబు దయచేసి బోర్డర్ లైన్ కనిపించారా బాబు? మాకు బోర్డర్ లైన్ కనిపించ.
వా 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 అన్నవారు మొదలైంది. వా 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 బయటికి వెళ్ళాలి ప్లీజ్, అర్థం చేసుకోండి.
డ్రాలో డ్రాలో ఆరో జతగా
బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి. లోపలికి వస్తే ఏమొస్తుంది మిత్రమా, బయట నుంచి చూస్తే మజా వస్తుంది.
కరణి చిన్న బాలన్న గారి జత అండి. ఈ జత డ్రాలో ఆరో జతగా, డ్రాలో ఏడో జత ముల్లదిన్ని పరశురామ్ గారు మీ జత సిద్ధంగా పెట్టాల.
చూడు
అరే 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 ఆహా బాబు సైడ్
కమిటీ వాళ్ళు చూసుకోవాల్సిందిగా మనవి. నిబంధన
ప్రేక్షకులు మీరు గమనించాలా, మీ విజిల్లు చప్పట్లకి ఎంత వేగం పుంజుకుంటాయో తెలియదు, మీరు దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి.
దయచేసి మీకు మొక్కు చెప్తున్నా, ముందర ఉన్న వాళ్ళు సైడ్ జరగండి. ఒకసారి అర్థం చేసుకోండి, మీరు ఆ కడుపుకు అన్నమే తింటారు కదా, ఇంత ఎద్దులు వస్తున్నాయి అట్లే న్యాయం నిలబడతారు.
అరే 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 ఆహా సినిమా ఇంటర్వెల్ అయినది మిత్రమా.
జరగండి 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 మిత్రమా.
ఆహా సగభాగం అయిపోయినది సమయము. అరే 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 అదే వద్దా మజాక.
ఉందిరా వీటి కాడ ఉందిరా, బలం ఉందిరా.
అరే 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 ఆహా మీకు 2 నిమిషాలు మాత్రమే సమయం, 2 నిమిషాలు. బాబా ఎవరు రోపం రాదని అన్న కమిటీ వాళ్ళు చూసుకోవాలని మీరు కమిటీ వాళ్ళు లోపల దగ్గర రానివ్వకండి బండి దగ్గరికి.
ప్రేక్షకులు కూడా మా కమిటీ వాళ్ళకి సహకరిస్తున్నందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి ప్రేక్షకులని నేనైతే ఏ ఊర్లో చూడలే.
What nice nice, బాగా వెళ్తున్నారు బండ్ల వెనకలా. ఇంత సహకరిస్తున్నారు.
కేక, కేక.
ఏజరా ముందంజలో ఫస్ట్ ప్రైజ్ ముందంజలో వెళ్ళడం జరిగింది. కర్రే గ్రామం గారి, కర్రే గ్రామం గారి కట్ట కట్టలు తెలుసుకుంటూ పోతుంది ముందరికి.
అరే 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 అరే.
ప్రజలు బంగారు లెక్కలు సహకరిస్తున్నారు. ఇలాంటి ప్రజల్ని నా జీవితంలో చూడాలనుకుంటా.
సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే, ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
తదుపరి జత ముండ్లదిన్నె పరశురాముడు గారు ఎక్కడున్నా కోర్టు దగ్గరికి రావాల్సిందిగా మనం చేస్తున్నాం.
అలా తదుపరి జత అడ్వాన్స్ గా కనిపించాలా, సమయం లేదు. ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో ఉంది. 30 సెకండ్లు మాత్రమే,
ఇప్పటికే 150 అడుగులు
20 సెకండ్లు, 10 సెకండ్లు.
నేను కళ్ళు.
ప్రేక్షకులు చాలా అద్భుతంగా సహకరించినందుకు మీరు చాలా తెలివి మంతులని తెలియజేయడమైంది. మీకు ప్రతి ఒక్కరికి సన్మానం చేయాలా.
హలో అన్న లైన్ ఇక్కడ ఉంది, సైడ్ ఉండపా
ఇక్కడ ఎలాంటి దండలు లేవు, కందికట్ట మెడలేసి.
అన్న సైడ్ సైడ్ కొంచెం ఒకసారి సైడ్ చూసుకో. అన్న ఈ జత అయిపోయిన తర్వాత సున్నమేయాలన్న. నెక్స్ట్ కార్డు అన్నగారు అడ్వాన్స్ పెట్టారు మీరు అన్న. ఎక్స్ మైక్, ఎక్స్ మైక్ అన్న దేవేంద్రన్న, సుధాకర్ అన్న నెక్స్ట్ జత రమణ.
నెక్స్ట్ జత పరశురాముడు ముండ్లదిన్నె తొందరగా రావాల్సిందిగా మనవి. అనా ఇప్పటికైనా పక్క జరగని సన్మానం కందికట్ట రోజు చేస్తామంటే కూడా మీరు పక్క జరగకుండా ఏమన్నా మిమ్మల్ని జరగని జరగని అయిపోయిందిలే. డాక్టర్ శరణప్ప గారు తొందరగా రావాల్సిందిగా మనవి. డాక్టర్ శరణప్ప గారు, డాక్టర్ గొర్రు కొట్టే సురేష్ గారు కూడా అట కొంచెం గుమ్ములు ఎక్కువ రావాల్సిందిగా మనది.
ముల్లదిన్న పరశురాముడు కోర్టు దగ్గరికి ఎద్దులు తొలకరాలు తెలియజేయడం అనేది. ముల్లదిన్న పరశురాముడు కోర్టు దగ్గరికి ఎద్దులు. దయచేసి ఎక్కడున్న కమిటీ వాళ్ళు ఇక్కడ వచ్చి సున్నం వేయాల్సిందిగా మనవి.
Racing, Racing Bulls.
ఇప్పటికైనా అందరు బయటికి పోవాల్సిందిగా మనవి.
హలో.
మిత్రమా, వెళ్ళండి.
వాళ్ళ 6వ జత అయినటువంటి చిన్న బాలన్న గారి జత వారికి ఇచ్చిన 5 నిమిషాలలో వీరు లాగినటువంటి దూరము 170 అడుగుల 7 ఇంచులు. 170 అడుగుల 7 ఇంచులు. ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో ఉన్నది. బాబు, అందరు సైడ్కు ఉండాల్సిందిగా కోరుతున్నాను. అన్నా, జత.